ఈగో మన డాక్టర్ భరద్వాజకున్న పెద్ద వీక్నెస్సే అది. Still he's a very good doctor and he's a chief of a department. ఇప్పుడు అతన్ని కాదని మళ్ళీ నిన్ను నేను పిలవాలంటే you have to prove yourself. వచ్చే వారం మన హాస్పిటల్ ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంటోంది, సిల్వర్ జూబ్లీ. ఈ సందర్భంలో ఆర్గన్ డొనేషన్ క్యాంప్ పెడదామని అనుకుంటున్నాను నేను. ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది సమయానికి అవయవాలు దొరక్క చచ్చిపోతున్నారయ్యా. ప్రతి సంవత్సరం బోర్డు మీటింగ్లో నేను ఈ ప్రపోజల్ పెట్టడం, ఇది వర్కౌట్ కాదు, ఏ బ్లడ్ డొనేషన్ క్యాంప్ మరోడో చేద్దాం, హాస్పిటల్కి పబ్లిసిటీ వస్తుందని దాన్ని పక్కన పెట్టేస్తారు. ఏం చేస్తామయ్యా?
నేను చేస్తాను సార్, తప్పకుండా చేస్తాను. మీరు నన్ను మళ్ళీ జాబ్లో జాయిన్ చేసుకుంటారని కాదు, కనీసం ఒక ప్రాణాన్ని నేను కాపాడగలనేమో నా ఆశతో.
ఈ ప్రాజెక్టుకి మొట్టమొదటి డోనర్ ఎవరో తెలుసా?
సార్
నా డ్రైవర్ రాజు.
నమస్తే సార్. చేస్తాను సార్.
ఇదిగో ఈ కేక్ తీసుకెళ్లి అంకుల్కి ఉన్నానా?
వెళ్ళు.
అంకుల్
ఏయ్, హ్యాపీ బర్త్ డే.
Thank you. మీ పేరేంటి?
ఏ కౌస్తు, అలా అడక్కు.
నా పేరు దేవ.
దేవ అంటే నువ్వేనా?
నేనే.
మా నాన్న చూస్తే అందరూ భయపడతారు. మా నాన్న నీకు భయపడతాడు. నువ్వెవరినైనా భయపడతావా?
భయపెడతాను,
ప్రామిస్?
ప్రామిస్. ఎవరిని భయపెట్టాలి చెప్పు?
నా లోపల బూచాడున్నాడు, బయటికి రావట్లేదు. నాన్న కూడా భయపడుతున్నాడు, అందుకే జుట్టు తీసేశారు. నువ్వు దగ్గితే బ్లడ్ వస్తుందా? నాకు వస్తుంది, నొప్పి కూడా వస్తుంది. బూచుడు వల్లే స్కూల్ లేదు, ఆడుకోవడం లేదు. నువ్వు బూచుడిని భయపెడతావా?
ఏంటి,
అదేం లేదు బాయ్,
ఏం జరిగింది అసలు? ప్రాబ్లం ఏంటి?
నెల క్రితమే తెలిసింది బాయ్. వాడు పుట్టినప్పటి నుంచే వాడి బ్లడ్ లో వైట్ సెల్స్ ఎక్కువై, అదే leukaemia.
Rajan,
Blood cancer, chemotherapy, immunotherapy try చేశారు. వాడి శరీరం తట్టుకోలేకపోయింది.
నాకెందుకు చెప్పలేదు ఇప్పటివరకు?
చిన్న చిన్న సమస్యలు అయితే చెప్పుకోవచ్చు, చేయి దాటిపోయిన సమస్య అయినా చెప్పుకొని మాత్రం వదిలేయండి బాయ్. వాడు ఉన్న రోజులు హ్యాపీగా ఉండాలి, అందుకే ఈ పుట్టినరోజులు ఇవన్నీ.
భయపెడతావా? Promise.
Deva Deva Deva.
Rajan, bring the best doctors. వాళ్ళని బతిమాలతావో బెదిరిస్తావో నాకు తెలియదు, పిల్లోడు మాత్రం బ్రతకాలి.
చాలా చాలా తీసుకురా. పర్లే పర్లేదు.
ఏంటంటే హడావుడు మొదలెట్టేశారు?
ఆ ఎవడొస్తాడని సార్, ఎవడు రాడు.
కొంచెం పనికొచ్చే పని ఇవ్వాల్సింది చైర్మన్ గారు.
ఇవి కూడా సరిపోయి ఇంకా. మూర్తి గారు, ఆన్లైన్ అప్లికేషన్స్ ఎన్ని వచ్చాయి?
ఇప్పటి వరకు సిక్స్ వచ్చాయి sir.
Sir sir sir. Excuse me, organ donation camp.
No, not interested.
Sorry రా, చింటూ గడిని స్కూల్ నుంచి తీసుకొచ్చేప్పటికి లేట్ అయిపోయింది. దేనికైనా ముందుకొచ్చేది ఫ్యామిలీయే కదా.
మరి నా ఫామ్ ఏది? Pen pen pen.
నేను నేను ఫిల్ చేస్తాను. ఇట్లా.
దాసు దాసు.
మార్నింగ్ నుంచి చాలా టైం ఇచ్చేసాం చాలా తీసేయమని చెప్పు.
సార్. సరే సార్, ఈ డ్రాప్ డౌన్స్ అనేది చేసి అక్కడ ఒక ఎల్ఈడి స్క్రీన్ పెట్టించండి. అండ్ అక్కడ ఎంటీ స్పేస్ ఉంది కదా, అక్కడ మొత్తం చైర్స్ తో ఫిల్అప్ చేయించండి.
Excuse me, What's happening అండి?
తీయించండి. We have a seminar to conduct, so you need to vacate.
మాకు ఎయిట్ వరకు టైం ఇచ్చారు ఇక్కడ.
వదిలేండి సార్.
ఇటు నుండి విఐపి గెస్ట్ వస్తారు కాబట్టి ఈ ఏరియా మాత్రం కొంచెం క్లీన్ గా ఉంచండి.
ఇక్కడ దాసెవరయ్యా? ఇదిగా తీసుకో. బాబు ఏంటది?
ఆగండి, అందులో ఏముంది ఏంటో.
కనీసం పదివేలుంటాయి సార్.
హలో డాక్టర్ గారు, ఫామ్ సంధ్యాయ. చంపడం చావడం తప్ప మీలా బ్రతికించడం తెలియదు. మేము ఎలాగో ఎక్కువ రోజులు బ్రతకం, మీకు త్వరగానే ఆర్గన్స్ అందుతాయి.
దాస్ గారి డొనేషన్ క్యాంప్ చాలా సక్సెస్ అయింది సార్. పదివేల ఫామ్స్ దాకా వచ్చాయండి.
దాసు గురించి నువ్వు చెప్పింది నిజమే రాజు.
డాక్టర్ ఎలా ఉన్నాడు?
సర్జరీ జరిగి త్రీ అవర్స్ అయింది sir. Eight members expert team operate చేశాం. It's a very critical and sensitive case sir. చాలా చిన్న వయసు అవడం వల్ల ఇమ్యూన్ సిస్టమ్ బాగా వీక్గా ఉంది. It's not in our hands.
What you mean it's not in your hands? పెద్ద డాక్టర్లు కదా, ఏదో ఒకటి చేయండి.
కరెక్టే సార్, ఒక్కోసారి మనం ఎన్ని చేసినా.
ఇదంతా నాకు అనవసరం, పిల్లాడు బ్రతకాలి.
కొన్ని మీ చేతుల్లో కానీ మా చేతుల్లో కానీ ఉండవు sir. We have to accept it. Please try to understand.
నువ్వు భూతాన్ని భయపెడతావా? ప్రామిస్.
బిగిసింది లేని పోని సంఖ్యల ఏదో, ముగిసింది కాని దేనికింతటి బాధో, తెరిచిందిగా తన పంచరం, ఎగిరిందిగా ఎదపావురం, తరిమిన జ్ఞాపకాలుగా తగిలిన బాణమేమిటో ఈ సమరం.
మారిపోతేవా ప్రాణం దేవా, ఏదో ఒక రోజు మారుతావనే చిన్న హోప్ ఉండేది. అందుకే మారిపో లొంగిపోని బతిమాలుకున్నాను. అసలు భయంలో బతుకుతుంది నువ్వు.
ఏమైపోయావు? ఫోన్ లేదు, ఆన్సర్ చేయట్లేదు.
రేపు టీవీ స్టూడియోకి వస్తున్నాను, లైవ్ అరేంజ్ అయ్యి.
లైవ్?
దేవా గురించి మాట్లాడాలి.
ఓకే.
What the hell is happening, Pooja? Let's stop this undercover nonsense now. I want that Das. ఆ దాస్ని అరెస్ట్ చేసి తీసుకునండి రైట్ now.
Sir, తన దేవా గురించి ఏం చెప్పాడు సార్? నాకు దాస్ గురించి బాగా తెలుసు.
I know I know నీకు ఆ దాస్ గురించి బాగా తెలుసు.
Sir,
I want that Das. Ten minutes is what you have, Pooja. It's an order.
ఇంకా రాలేదు.
కనబడట్లేదమ్మా.
బయటే ఉన్నానని చెప్పాడు.
ఏంట్రా ఈసారి చేతులు ముందు కట్టారు, లాస్ట్ టైం వెనక్కి కట్టారు కదా. మార్రా మీరు, మార్రా. ఒకసారి కిడ్నాప్ చేస్తే భయం వేస్తుంది, మళ్ళీ మళ్ళీ కిడ్నాప్ చేస్తే చిరాకు వస్తుంది. అదే స్కిట్ ఎన్నిసార్లు చేస్తారు? ఎక్కడో తలుపు వెనకాల దాక్కున్నావని నాకు తెలుసు, బయటికి రావచ్చు ఇంకా. హలో, నీ మీద ఇప్పుడు కోపమేమి? దేవా వస్తాడనుకుంటే ఈడెవడు?
డేవిడ్.
డేవిడా? స్కిట్లో కొత్త క్యారెక్టరా? దేవాయడి.
వీడు డాక్టర్ దాసేనా?
Yes, I'm doctor Das, M B B S M S gold medalist. ధూల్పేటలో ఉన్న క్లినిక్ నాదే, సిటీలో ఉన్న మెడిమాక్స్ నాదే. అయితే ఏంటంటే ఇప్పుడు అపార్ట్మెంట్ ఇస్తారు, కార్ ఇస్తారు, పది కోట్ల క్యాష్ ఇచ్చి దేవని చంపేయమంటారు, అంతే కదా?
ఇరిటేట్ చేయకరా. దేవా ఎక్కడ?
డేవిడ్, దేవా గురించి టీవీలో.
Very good morning everyone, welcome to our live show. ఎలా ఉంటాడో తెలియదు, ఎక్కడుంటాడో తెలియదు. చీకట్లో ఉంటూనే దేశం మొత్తాన్ని టెర్రరైజ్ చేస్తున్న India's most wanted mafia don Deva. అతని గురించి ఎవరికి తెలియని ముఖ్యమైన సమాచారాన్ని అందించడానికి మనతో పాటు లైవ్ లో ఉన్నారు సిబిఐ ఆఫీసర్ విక్రమ్ కుమార్. విక్రమ్ కుమార్ గారు, welcome.